Hello everyone, welcome to మన ఇంటి వంటలు. ఈరోజు మిగిలిపోయిన అన్నంతో మనం వడియాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. మిగిలిపోతే అన్నం పడేస్తున్నారా? అయితే ఇలా పడేయకుండా మనం ఒకసారి ఇలా వడియాలు చేసుకుందాం. ఫస్ట్ ఒక మిక్స్ జారీలో కొద్దిగా జీలకర్ర, 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా ఉప్పు వేసి లాస్ట్లో మనం ఈ మిగిలిపోయిన అన్నాన్ని ఇందులో వేసుకొని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక వెడల్పాటి బౌల్లో ఇదంతా వేసి నువ్వులు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కొంచెం సోడా అండ్ కొద్దిగా ఓమ వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక క్లాత్ పరుచుకొని మనం ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, అందులో కొద్దిగా పిండి వేసి లాస్ట్లో హోల్ చేసి ఇలా నేను వడియాలు పెడుతున్నాను. ఆల్ఫాబెట్స్ లాగా పెడుతున్నాను. ఇలా ఈ క్లాత్ మొత్తం మనం వడియాలని చక్కగా పెట్టుకోవాలి. వీటన్నింటిని ఇలాగే మనం పెట్టుకున్న తర్వాత మనం ఒక 24 అవర్స్ ఇలా ఎండలో ఆరనివ్వాలి. నెక్స్ట్ మనం మిషన్స్, మురుకులు చేసే మిషన్స్ ఉంటాయి కదా, దాంతో కూడా మనం ఈ వడియాలను పెట్టుకోవచ్చు. ఇలా నేను రౌండ్స్ లాగా ఇలా చేస్తున్నాను. ఈ విధంగా అన్ని వడియాలు ఇలా చక్కగా పెట్టుకున్న తర్వాత మనం ఒక 24 గంటల సేపు మనం ఎండలో ఆరబెట్టాలి. అంతే, మనకు ఈ మురుకులు అనేటివి రెడీ అయిపోతాయి. చూడండి, ఇవన్నీ పెట్టేశాము. 24 అవర్స్ తర్వాత ఇవి ఆరిపోతాయి. ఇవన్నింటినీ తీసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. మనం కావాల్సినప్పుడల్లా వడియాలని డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. తర్వాత ఒక బౌల్లో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత మనం ఈ వడియాలని డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి, కొద్ది కొద్దిగా మనం ఈ వడియాలని తీసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా బాగా డీప్ ఫ్రై అయినాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా టేస్ట్గా కూడా వచ్చింది. ఇలా వేస్ట్గా అన్నాన్ని పడేయకుండా మురుకులు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. Bye friends.